జిల్లా ఇన్ఛార్జి మంత్రి కందుల దుర్గేష్ అధ్యక్షతన కలెక్టర్ కార్యాలయంలో జిల్లా సమీక్షా మండలి సమావేశం జరిగింది. జిల్లాలో చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై సుదీర్ఘంగా చర్చించి పలు తీర్మానాలు చేశారు. ప్రధానంగా గ్రామాల్లో తాగునీరు, పంటలకు సాగునీరు, ఖరీఫ్ సీజన్ పై చర్చించారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు తప్పనిసరిగా అందించాలని మంత్రి కందుల దుర్గేష్ అధికారులను ఆదేశించారు. ఖరీఫ్ సీజన్ లో రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాలు వెంటనే సరఫరా చేయాలని చెప్పారు. వర్షాలు ఆలస్యమైన నేపథ్యంలో పంటలు సాగు చేసే విషయంలో రైతులకు తగిన సూచనలు, సలహాలు అందించాలని చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. అదేవిధంగా నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలపై స్థానిక ఎమ్మెల్యేలు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. జిల్లా సమీక్ష మండలి సమావేశం ముగిసిన అనంతరం మంత్రి కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడారు. సమావేశంలో చేసిన తీర్మానాలను వెల్లడించారు.
సరిచేసాం కానీ దాని మీద ఒక స్పెషల్ ఫోకస్ పెట్టి ప్రత్యేకంగా, సో అందులో మీకు వేములూరుపాడు గ్రామంలో ఒక చెరువు ఇంతకుముందు.
సమరాన్ని ఒక మూడు గంటల పాటు అన్ని అంశాలని చర్చించి కార్యాచరణ కూడా ఆలోచించుకోవడం జరిగింది.
ఆరో గురించి మాట్లాడుతున్నాడు. ఓకే మేడం.
అందరూ ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నటువంటి కార్యక్రమం, కలెక్టర్ గారు పాల్గొన్నటువంటి కార్యక్రమంలో గతంలో జరిగినటువంటి డిఆర్సీ మీటింగ్లో ఏ ఏ అంశాలు అయితే మనం చర్చించామో వాటి మీద ఏ రకమైన యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఉందో దాని మీద ముందుగా చర్చించడం జరిగింది. ప్రధానంగా అంశాలన్నింటినీ కూడా
వస్తుందా? ఫ్రేమ్ ఎలా ఉంది?
ఏ మేరకు పూర్తి చేసాం, కౌలు రైతుల అంశాలు కానివ్వండి, వ్యవసాయ సంబంధిత కార్యక్రమాలు కానివ్వండి, ఇతరత్ర ఏవైతే జిల్లాలో ప్రధానమైన సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఏ మేరకు పురోగతి సాధించామనేటువంటి అంశం మీద చర్చించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఎంత సమర్థవంతంగా నియోజకవర్గాల అభివృద్ధి విషయంలో అందరం కలిసి పనిచేయాలనేటువంటి అంశం మీద కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు, తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కానివ్వండి, దీపం టూ పథకం కానివ్వండి, రైతులకు సంబంధించినటువంటి అంశాలు కానివ్వండి, పెన్షన్ల విషయం కానివ్వండి, వీటి మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఇక్కడ కొంతమేరకు మనం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే ప్రారంభించబడినటువంటి కార్యక్రమాలు కనుక దేశంలో ఏ రాష్ట్రంలో అమలు కానటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలకి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు కనుక వాటిని అమలు చేసే విషయంలో మరింత సమర్థవంతంగా, మరింత ప్రజలకు చేరువుగా తీసుకెళ్ళటం ఎలా అనేటువంటి అంశాల మీద శాసనసభ్యులందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి సలహాలు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా పెన్షన్ల విషయంలో కానివ్వండి, కౌలు రైతులకు సంబంధించిన కార్డుల విషయంలో వారికి లభించేటువంటి లోన్ల విషయంలో కానివ్వండి, లేకపోతే రేషన్ కార్డులు ఇచ్చేటప్పుడు కుటుంబాలని స్ప్లిట్ చేసినప్పుడు రెండు కుటుంబాలకి కూడా ఉపయోగపడే విధంగా ఏం చేయాలనేటువంటి అంశాలు కానివ్వండి, ఇలాంటి ప్రధానమైన అంశాల విషయంలో సరైన.